Tirupati జిల్లా సూళ్లూరుపేటలోని వట్రపాలెం వద్ద శుక్రవారం అపాచీ కంపెనీ ఉద్యోగుల బస్సు నెల్లూరు వైపు జాతీయ రహదారిపై వెళ్తున్న లారీని ఢీకొట్టింది. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ప్రమాదం జరిగినట్లు భావిస్తున్నారు. తరచూ బస్సు ప్రమాదాలు జరుగుతున్న అపాచీ యాజమాన్యం భద్రతా ప్రమాణాలను పాటించకపోవడంతో కార్మికుల కుటుంబాల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. బస్సు ముందు భాగం తీవ్రంగా దెబ్బతిన్న కార్మికులంతా సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు.